లక్ష్మీ నరసింహ కాలనీలోని రస్తా విషయంలో పరిష్కారం కోసం పర్యటించిన సబ్ కలెక్టర్. ఎమ్మిగనూరు పట్టణంలోని మిలిటరీ కాలనీ సమీపంలోని లక్ష్మీ నరసింహ కాలనీలో నెలకొన్న రస్తా తగాదా విషయంలో ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ క్షేత్రస్థాయిలోకి వెళ్లి పర్యటించడం జరిగింది. వివరాల్లోకి వెళితే, ఎమ్మిగనూరు పట్టణంలోని మిలిటరీ కాలనీ సమీపంలో శ్రీ లక్ష్మీనరసింహ కాలనీలో 542 సర్వే నంబర్లోని రస్తాలో మేము చాలా సంవత్సరాల నుండి ఇందులోనే ప్రయాణిస్తున్నామని, మాకు ఇదే అసలైన రహదారిని, కాని కొందరు ప్రైవేటు వ్యక్తులు ఇది మాకు సంబంధించిన స్థలం, ఎందులో ఎవరు రాకూడదంటూ అడ్డగిస్తున్నారని కాలనీవాసులు పేర్కొన్నారు. దానికి సంబంధించిన భూ పరిశీలన రికార్డుల పరిశీలన నిమిత్తం ఆదోని సబ్ కలెక్టర్ గారు వచ్చి క్షేత్రస్థాయిలో వెళ్లి అక్కడి కాలనీని రోడ్డును పరిశీలించి సంబంధిత అధికారులు అయిన సర్వేయర్, వీఆర్ఓ, ఎంఆర్ఓ అధికారుల ద్వారా సమాచారం సేకరించి వారి ద్వారా మరియు అక్కడి కాలనీవాసుల దగ్గర నుండి కూడా రికార్డులను పరిశీలించడం జరిగింది. రస్తా విషయంలో నెలకొన్న సమస్యకు త్వరలోనే మీకు పరిష్కారం చూపిస్తానని వారికి హామీ ఇవ్వడం జరిగింది. చాలా సంవత్సరాల నుండి మేము ఎంఆర్ఓకు, మున్సిపల్ కమిషనర్కు, స్పందనలో కలెక్టర్కు ఫిర్యాదులు ఇచ్చామని, ఇప్పటికీ మా సమస్యకు పరిష్కారం కాలేదని, కాని ఈరోజు సబ్ కలెక్టర్ గారు వచ్చి మా కాలనీని సందర్శించి రోడ్డును పరిశీలించి పరిష్కారం చూపిస్తాను అన్నందుకు కాలనీవాసులు ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. ఇందులో ఎంఆర్ఓ శేషఫణి, వీఆర్ఓ, సర్వేయర్లు, సంబంధిత అధికారులు పాల్గొనడం జరిగింది.
అది రోడ్డు ఉంది, ఆ నుంచి రోడ్డు ఉంది. ఇది మధ్యలో.